హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. అయితే ఆయన మీడియా ముందుకు వచ్చే మాట్లాడే అనేక అంశాల్లో పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేటువంటి పదాన్ని వాడారు. నిజంగా పవన్ కళ్యాణ్ స్థాయి అంత తక్కువ? దాన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకారావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. బడ్జెట్ మీద ఇన్నాళ్ళ తర్వాత మాట్లాడారు. మరి ఇన్నాళ్ళు ప్రిపేర్ కావడానికి టైం పట్టిందో ఏమో నాకు తెలియదు, కానీ ఇన్నాళ్ళ తర్వాత మాట్లాడారు. సరే, మాట్లాడుతూ మాట్లాడుతూ పొలిటికల్ కామెంట్ తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనే మాట మాట్లాడారు. ఎలా చూడాలి ఈ వ్యాఖ్యలు?
అంటే ముందుగా బడ్జెట్ గురించి ఇన్ని రోజులు ఎందుకు ఆగాడంటే స్క్రిప్ట్ రాసి ఇచ్చేవాళ్ళు పాపం వాళ్ళకి ఏం రాసి ఇవ్వాలో అర్థం కాల, అందువల్ల ఆలస్యమైంది. ఎందుకంటే పోసాని కృష్ణమురళి మీద రాయాలా, వల్లభనేని వంశీ మీద రాయాలా, ఇప్పుడు జరగబోతున్నటువంటి మాధవ్ గురించి రాయాలా, ఆర్జీవి గురించి రాయాలా, తర్జన భర్జనలు పడి చివరికి ఏదో మొత్తానికి రాసిచ్చారు. ఈరోజు బయటకు వచ్చి చదివాడు. ఇక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాడు అంటే ఒక్కసారి ఈరోజు మీరు ప్రారంభంలోనే చెప్పారు, పులివెందుల శాసనసభ్యుడు, ప్రస్తుతానికి ఆయన పులివెందుల శాసనసభ్యుడు, ఆ పార్టీకి అధ్యక్షుడు. అంటే ప్రతిపక్ష నేత కాదు, లేదంటే ప్రభుత్వ పదవులు లేవు, ముఖ్యమంత్రి పదవిని పీకేశారు ప్రజలు.
అవును
కానీ పవన్ కళ్యాణ్కి ఇరవై ఒకటి ఇరవై ఒక్క స్థానాలు ఇచ్చారు.
అవును,
అతను రెండు లోక్సభ స్థానాలు పోటీ చేస్తే అవి ఇచ్చారు, శాసనసభ్యులుగా ఇరవై ఒక్క మందికి
ఈ దేశ రాజకీయాల్లోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ స్థాయికి వెళ్ళే పొజిషన్లో లేడు, అర్థమైందా? ఇప్పుడు అందుకని చెప్పి ఆయన ఈయన స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ని తన స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష హోదా మీద మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కంటే కూడా వేరే దేశాల్లో ట్రై చేయడం బెటర్ అని మాట్లాడారు. దానికి ఏమైనా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశాడా?
అంటే ఇప్పుడు ఆయన ఏమన్నాడు అంతకుముందు, పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకని అని అన్నాడు, అవునా? పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, పాతాళ లోకానికి ఈ పార్టీని తొక్కేద్దాం అన్నాడు. పవన్ కళ్యాణ్ అన్న మాట నిజమైంది. ఇతను అన్న మాట ఇతనే ఈరోజు బతినాడుకొని నాలుగో నెంబర్ గేటు ద్వారా లోనికి వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. అంటే సామాన్యమైనటువంటి శాసనసభ్యుడు ఇతను. అతను ఈరోజు డిప్యూటీ సీఎం, అతను ప్రత్యేకంగా వెళ్తున్నాడు, నువ్వేమో మామూలుగా వెళ్ళిపోతున్నావు.
అవును
అంటే ఇప్పుడు నీ స్థాయి అది, అతని స్థాయి అది. రాజకీయాల్లో మనం ఎంత గొప్పవారమైనా ఏం చేసినా అంతిమంగా ప్రజలు ఇచ్చేదే న్యాయ నిర్ణేతలు వాళ్ళే, ప్రజలిచ్చే హోదానే మనకి.
అవును అని నాకు నాకు డౌట్ కూడా అది సార్. నేను ఛానల్ నుంచి డిమాండ్ చేస్తుంది అంటే, ఇప్పుడు ఆయనకి ఒకప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చిందంటే అరవై ఏడు సీట్లు ఇచ్చిన ప్రజలు ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో.
రెండు వేల పదిహేనులో అది రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు ప్రజలు ఇవ్వటం వల్ల ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లు ఇచ్చింది ప్రజలే. ఒకప్పుడు ప్రతిపక్ష నాయకుడు కాగలిగారంటే ప్రజలు ఇచ్చిన సీట్లు, ముఖ్యమంత్రి కాగలిగారంటే ప్రజలు ప్రజలు ఇచ్చిన సీట్లు, వాటేవికి దక్కకుండా పోయారంటే ప్రజలు ఇచ్చిన సీట్లు. ప్రజలు ఇవ్వని హోదాని, ప్రజలు ఇవ్వని అధికారాన్ని ఎందుకు అడుగుతున్నాడు అతను పదే పదే?
అంటే శాసనసభకి వెళ్ళాడు అనుకోండి, ఐదు సంవత్సరాల విధ్వంసానికి సంబంధించి జరిగిన దురాఘాతాలకు సంబంధించి, దుర్మార్గాలకు సంబంధించి, దోపిడీలకు సంబంధించి, హత్యలకు సంబంధించి అవన్నీ వివరాలు అడుగుతారు కదా. గనుల కానించి, ఇసుక కానించి, మద్యం కానించి, భూముల దగ్గర నుంచి, అలాగే ప్రభుత్వ స్థలాలు తాకట్టు పెట్టిన దాని కానించి, ఈ జరిగిన హత్యలకు సంబంధించింది కానించి ప్రతి విషయాలు వివరంగా అడుగుతారు కదా. అడిగినప్పుడు ఏ విధంగా సమాధానం? దీనికంటే కూడా ఆర్థిక ఆర్థిక విధ్వంసం చేశాడు కదా ఆయన, ఆర్థిక విధ్వంసం చేశాడు కదా. దీనికి సంబంధించిన అన్ని వివరాలన్నీ అడిగారు అనుకోండి, ఒక్కొక్క అంశాన్ని బయటకు తీసుకొచ్చి మీరు మద్యంలో ఇంత జరిగింది, ఇన్ని కుంభకోణాలు జరిగినాయి, మీరు ఏది కూడా డిజిటల్లో చేసుకోలేదు, అంతా డబ్బు రూపేణా చేసుకున్నారు కాబట్టి ఆ లెక్కల్లో గోల్మాల్ ఉంది, దీనికి సంబంధించినటువంటి మీ యొక్క వివరాలు ఏంటి, అరవై ఏడు డిస్టిలరీలు ఉంటే మీరు కొన్నిటికి మాత్రమే ఎందుకు అనుమతులు ఇచ్చారు, ఆ కొన్ని కొన్నిటికి మాత్రమే మీరు ఎక్కువగా అరవై ఏడు శాతం ఎందుకు ఇవ్వడం కూడా జరిగింది, దీనికి మీ దగ్గర ఉన్న సమాధానం ఏంటి, ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, ఎవరి దగ్గర ఎవరి జేబులోకి వెళ్ళినాయి, ఎంత తీసుకున్నారు, ఎంత జరిగింది, ఎవరికి ఎంత కమిషన్లు ఇచ్చారని చెప్పి అడిగారు అనుకోండి, సమాధానాలు ఉంటాయా?
ఎవరికెంత కమిషన్
ఉండవు కదా,
అరే ఇమీడియట్లీ స్క్రిప్ట్ కూడా రాదు
రాదు. మరి మద్యానికి సంబంధించి, మరి అట్లానే గనులకు సంబంధించి, మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి మూడు రాజధానుల అంశం తీసుకొచ్చింది అతనే. మరి విశాఖపట్నం పరిపాలనా రాజధాని, ఇది ఆర్థిక రాజధాని చేస్తానన్నాడు. మరి ఇది ఇక్కడికి వచ్చే కర్నూలు వచ్చేసరికి న్యాయ రాజధాని చేస్తా అన్నాడు. మరి న్యాయ రాజధాని చేస్తాను అంటే కనీసం వీళ్ళు ఇప్పుడు వచ్చేసి దా హైకోర్టు రెండో బెంచిని అక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు. మరి ఇంకేం కావాలి? మరి అతను ఎందుకు చేయలేకపోయాడు? దేనికి సమాధానం చెబుతాడు? ఈరోజు ప్రజలు అడిగారు అనుకోండి, దానికి అతని దగ్గర ఉన్న సమాధానం ఏంటి? రేపు పొద్దున ఇవన్నీ కాదండి, నేను దళితుల తరపున మాట్లాడుతున్నాను, నేను దళితుల పక్షపాతిని మాట్లాడుతున్నాడు. మరి దళితులకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలు రద్దు చేసింది నువ్వే కదా. దళితులు చదువుకోవడానికి అవకాశం కల్పించిన బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ సంబంధించినటువంటి పథకాన్ని రద్దు చేసింది నువ్వే కదా.
అంతే మాత్రమే కాదు, విదేశాలకి దళితులు వెళ్ళే అవకాశాన్ని కూడా.
అది అది చెప్తాను. అంబేద్కర్ అంబేద్కర్ యోజన, అంబేద్కర్ విదేశీ విద్యా కానుక ద్వారా మా దళితులకు సంబంధించినటువంటి చదువుకునే అవకాశాన్ని రద్దు చేసి నువ్వు పైపెచ్చు అంబేద్కర్ గారి పేరు మార్చి నీ పేరు పెట్టుకున్నావు కదా, దీనికి నీ సమాధానం ఏంటని చెప్పి ఏం సమాధానం చెబుతాడు?
అవును,
రైతుల సమస్యలు ఎత్తారండి. ఆ రోజు ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూడు దఫాలుగా చేసింది. మిగిలిన రెండు దఫాలకు సంబంధించి అందరికీ ధృవీకరణ పత్రాలు ఇచ్చేసి దానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తే అప్పుడు ఎన్నికల నిబంధనలు వచ్చినాయి కాబట్టి అప్పుడు సిఎస్ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు దానికి మోకాలు అడ్డేశారు కాబట్టి ఆ అవి రాకుండా పక్కన పెడితే ఆ దాన్ని నువ్వు వేరే రూట్కు మార్చుకొని రైతులకు చెల్లించలేదు కదా, దీనికి నీ సమాధానం ఏంటి అని చెప్పని అడిగారు అనుకోండి, ఏం సమాధానం చెబుతాడు?
అలాగే రైతులకు సంబంధించినటువంటి మెట్ట ప్రాంతానికి సంబంధించినటువంటిది ప్రోత్సాహాలు ఇవ్వాల్సిన సందర్భంగా, నీరు అందుబాటులో లేని సందర్భంగా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా లేకపోతే సింధు బేద్యం ద్వారా వాళ్ళకు ఉపయోగపడే పరికరాలు ఇచ్చేసి తొంభై శాతం రైతులకి, అలాగే వందకు వంద శాతం దళితులకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు వాళ్ళకి ఇచ్చారు కదా, మీరు ఆపేశారు కదా, ఎందుకు మీరు ఆపేశారు అంటే దానికి సమాధానం ఏమైనా చెబుతాడా? ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవాలే కదా. మరి సాగునీరుకు సంబంధించి కావచ్చు, తాగునీరుకు సంబంధించినది కావచ్చు, అతను చేసినటువంటి విధ్వంసాలు ఏంటో కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా.
భలేగున్నారు సార్, ఇది వెరీ లెంత్ క్వశ్చన్స్.
అవునవును, నిజంగానే చాలా ఎక్కువగా అడిగాను కాబట్టి ఆయన సమాధానం చేయాలని చిన్న మాట అడుగుతాను. సుధాకర్ గారిని ఎందుకు చంపించారు? అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇంటి ముందు పడేస్తే ఈరోజు ఆ అనంతబాబుని మీ పక్కన కూర్చోబెట్టుకుని ఎందుకు ఊరేగుతా ఉన్నారు? అలాగే ఈ ఇట్లా సంబంధించి ఒక్కోళ్ళు అమర్నాథ్ గౌడ్ అనే కుర్రవాడిని నిర్దాక్షిణ్యంగా నోట్లో గుడ్డలు గుక్కి ఒక ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని గుడ్డలు గుక్కి మరి పెట్రోల్ పోసి సజీవ దహనం చేస్తే మీరు చేసిన నిర్వాహకం ఏంటి? నేను అడిగిన వాళ్ళందరినీ ఎందుకు పరామర్శించలేదు అని అడిగారు అనుకోండి, ఏ సమాధానం చెబుతారు?
భలేగున్నారు సార్, వాళ్ళ పార్టీ రాజ్యాంగం చెప్పింది అలా చేయొచ్చని.
అవును, అదే అందుకే రేపు పొద్దున ఇవన్నిటికీ సమాధానం చెప్పే సత్తా లేక ఇప్పుడు దీని గురించి ఇట్లా అక్కడ ఇంట్లో కూర్చొని అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఇది గమనించుకోవాలి.
గతంలో సరే మీడియా ముందుకు ఇవాళ వస్తున్నాడు కానీ సార్, గత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఒక్క ప్రెస్ మీట్ కూడా మీడియా ముఖంగా నిర్వహించిందే లేదు. ఎప్పుడన్నా కావాలంటే ఒక వీడియో రిలీజ్ చేసేవాడు తప్ప తనంతట తాను మీడియా ముందుకు వచ్చింది ఎప్పుడూ లేదు. ఇప్పుడు కొత్తగా వస్తున్నాడు.
అవును, అందుకే కదా ఇప్పుడు అది కూడా అక్కడ వాళ్ళందరూ రికార్డెడ్ చేసి ఇస్తున్నారు తప్ప ప్రత్యక్ష ప్రసారం అయితే కాదుగా, ప్రత్యక్ష ప్రసారం అయితే కాదు కదా. ప్రత్యక్ష ప్రసారం వస్తే ఎవరన్నా విలేకరులు ఎవరన్నా మాట్లాడితే, ఇప్పుడు లోకేష్ బాబు గారు ఉన్నారు, ఏమంటున్నాడు? సాక్షి వచ్చిందా, ఎన్టీవీ వచ్చిందా, టీవీ నైన్ వచ్చిందా అని చెప్పని అడుగుతున్నాడు. నువ్వు ఎప్పుడైనా సరే ఏబిఎన్ వచ్చిందా, ఈటీవీ వచ్చిందా, టీవీ ఫైవ్ వచ్చిందా అని అడుగుతున్నావా? మహా న్యూస్ వచ్చిందా అని అడుగుతున్నావా? వాళ్ళు రాకూడదు అని చెబుతున్నావు కదా. ఇంకా నువ్వు ప్రత్యక్ష ప్రసారం ఎట్లాగవుతుంది? ఎవరితోటి సమాధానం చెబుతావు అంటే నీకు అనుకూలంగా ఉన్న వాళ్ళని పిలుచుకొని నువ్వు ముందుగానే వాళ్ళకి ఏం మాట్లాడాలో చెప్పుకొని నువ్వు మాట్లాడాల్సిందితో కాగితం మీద రాసుకొని దాన్ని చదువుతూ ఉంటే అదేనా ఈరోజు ప్రామాణికం? ఇవన్నీ అడిగారనుకోండి, సమాధానం ఏముంది చెప్పండి?
ఇంకొక మాట కూడా సార్, వాస్తవానికి పవన్ కళ్యాణ్ అందుకున్న స్థాయిని చూసి జగన్మోహన్ రెడ్డి ఓరవలేకపోతున్నాడా?
నిస్సందేహంగా నిస్సందేహంగా అతను తట్టుకోలేకపోతున్నాడు. ముఖ్యమంత్రిని ముప్పై సంవత్సరాలు ఉంటాను నన్ను మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నాడు ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. ఇతను తెలుగుదేశం పార్టీతో జతకట్టకపోతే నేనే మళ్ళీ ప్రభుత్వాలకు వచ్చేవాడిని, కాబట్టి నాకు ముందుగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు గారు కాదు, నాకు ప్రత్యర్థి పవన్ కళ్యాణ్ అని భావిస్తున్నాడు అతను.
కాబట్టి పవన్ కళ్యాణ్ మీద ఆ విధంగా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మామూలుగా మనకు తెలిసిన సామెత ఏంటి, రెచ్చిపోతే చచ్చిపోతారు
<laughs> కరెక్టే,
కదా.
దేనికైనా ఒక పద్ధతి ఉండాలి అనేది.
పద్ధతి ఉండాలి, దానికి క్రమశిక్షణ ఉండాలి, నడిచే విధానంలో మార్పులు ఉండాలి,
మనం వాళ్ళ లెక్క మాట్లాడటం కరెక్ట్ కాదు, కానీ కదే పరిధిలో ఉండాలి.
పరిధిలో ఉండాలి కదా. కాబట్టి ఆ పరిధి దాటి ప్రవర్తిస్తే ఏం జరిగింది అనేది గత ఉదంతాలు చాలా మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అసలు ఆయనదే కనపడుతుంది, పక్కాల దాకెందుకు, ఆయన ఉదంతాలే కనపడుతుంది. నోటికి ఏదో వస్తే అది మాట్లాడాడు, దుష్ట చతుష్టయం అన్నాడు, ఇష్టారీతిగా మాట్లాడాడు, నా ఇంటర్కు బిక్కోలేదు అన్నాడు. ఆయన భాషలో మనం మాట్లాడలేకపోయినా ఇంటర్కు అన్నాడు, ఇంటర్కు వరకు మాట్లాడదాం మనం. ఇన్ని విషయాలు మాట్లాడాడు. మరి ఈ రోజు వచ్చేసరికి బాబా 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 బాబు నాకు ప్రత్యేక హోదా ప్రత్యేకంగా నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించండి అని చెప్పని బతిలాడుకునే స్థాయికి వచ్చేసాడు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు కదా. నీ మీద ఉన్నటువంటి భ్రమలన్నీ తొలగిపోయినాయి, మబ్బులన్నీ విడిపోతా ఉన్నాయి, నీ అసలు స్వరూపం తెలిసిపోతా ఉంది, ప్రజలకు అర్థమైపోతా ఉంది. కాబట్టి జరిగే పరిణామాలు ఇప్పుడు నిన్నటిదాకేమన్నారు, ఈవీఎంలు అన్నారు. ఇప్పుడు బ్యాలెట్లో మీ బ్రతికేంటో తెలిసిపోయింది కదా, అవునా కదా?
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో తెలిసిపోయింది కదా,
తెలిసిపోయింది కదా. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో ఒకే పార్టీకి ఒకే పార్టీకి ఐదుగురు ఐదుగురు విద్యార్థికులకు సంబంధించినటువంటి శాసన మండలి సభ్యులు ఇంతవరకు ఎన్నిక కాల, గమనించుకోండి మీరు.
అది కూడా వచ్చిన మెజార్టీలు కూడా చూడండి సార్, ఎనభై వేలు మెజార్టీ ఆలపాటి రాజా కంటే.
డెబ్బై వేలు చిల్లర ఆయనకు మెజార్టీ ఏంటి? ఇద్దరు కలిసి మొదటి స్థానం రెండో స్థానం తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కూటమి మద్దతు ఇచ్చిన వాళ్ళకి రావటం ఏంటి? తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండో ప్రాధాన్యత ఓట్లు వేస్తే ఈరోజు శ్రీనివాసులు నాయుడు గెలవటం ఏంటి? మళ్ళీ ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలవటం ఏంటి? ఇక్కడ మీరు ఓడిపోయారా, తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందా, లేకపోతే ఎవరు ఓడిపోయారు? దీనికి సమాధానం ఏంటి?
గాది శ్రీనివాస నాయుడు ఓడిపోయినప్పుడు కూడా సార్ వాళ్ళ మీడియాలో ఏదో కూటమి ఓడిపోయింది, టీడీపీ ఓడిపోయింది, పెద్ద కథనాలు వేశారు. కానీ అదే గాది శ్రీనివాస నాయుడు గారు చంద్రబాబు గారిని కలిసి గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్పాడుగా.
అదే అది చెప్పేది. అంటే వీళ్ళు ఏది ఏది మాట్లాడినా కూడా విషయ పరిజ్ఞానం వీళ్ళకి లేదు. తాత్కాలికంగా
అంటే అబద్ధాలు జనం నమ్ముతారనుకుంటారా సార్?
అనుకున్నారు కదా వాళ్ళు, అధికారం ఇచ్చారు కదా, ఒకసారి ఇచ్చారు, రెండోసారి ఇవ్వలేరు అని చెప్పి వాళ్ళకి అర్థం కావట్లా.
ఇంకెన్నాళ్ళు అట్లా అనుకుంటారు?
మళ్ళీ మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నారు అంత తప్ప వాళ్ళ దానివల్ల ఉపయోగం ఏముంది చెప్పండి.
Thanks.